Hello friends, welcome back to my channel Women's Paradise. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో ఇది వచ్చేసి ఎస్టర్డే అంటే Thursday Vlog అనమాట. సో చూసారా, మావాడు పొద్దున్న లేవగానే బ్రష్ చేయకుండా స్నానం చేసిన తర్వాత బ్రష్ చేస్తున్నాడు. సో మా పెద్దోడిని స్కూల్కి పంపించినాక రికార్డ్ చేయడం స్టార్ట్ చేశాను అనమాట. అప్పటి వరకు అసలు కుదరదు, చాలా హరిబరీగా ఉంటుందన్నమాట. సో మా వాడికి చిన్నోడికి స్నానం చేయించి కొంచెం బయట అంతా క్లీనింగ్ ఉంటే వాడు పడుకున్నాక చేద్దామని అనుకుంటే వాడు అస్సలు పడుకోలేదు. సో వాడిని పడుకోబెట్టి క్లీన్ చేసిన తర్వాత పడుకోబెట్టి నేను ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి కర్రీ కుక్ చేస్తున్నాను అనమాట. సో ఇక్కడ masala meal maker curry cook చేస్తున్నాను అనమాట. సో దానిలోకి మసాలా పేస్ట్ చేసుకొని పెట్టుకున్నాను. అండ్ ఇక్కడ బ్రేక్ఫాస్ట్ కోసం పొంగనాలు వేసుకుంటున్నాను సైమల్టేనియస్గా. ఇక్కడ మా పెద్దోడికి కూడా ఇదే బ్రేక్ఫాస్ట్ చేసేసి వాడికి పెట్టి పంపించాను అనమాట. ఈ కర్రీ చేయడం కోసం ఏం లేదు, జస్ట్ మిక్సీ జార్లో ఆనియన్, టమాటోస్, పుదీనా, కరివేపాకు, 2 లవంగాలు, కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని మిక్సీ పట్టుకున్నాను. నెక్స్ట్ స్టవ్ మీద కడాయి పెట్టుకొని గరం మసాలా స్పైసెస్ ఉంటే వేసుకోండి, అదర్వైజ్ స్కిప్ చేసేసండి. అవి వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఉప్పు, కారం, పసుపు వేసుకోండి. ఇవి కూడా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకొని కట్ చేసుకున్న మెల్మేకర్ వేసుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకున్నాక గరం మసాలా, ధనియాల పొడి వేసుకొని కర్రీ చేసుకున్నాం అనుకోండి, చాలా చాలా బాగుంటుంది. ఇది ఇంకా చపాతీలోకి అయితే సూపర్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మా చిన్నోడు ఊకే పడుకొని లేస్తూనే ఉన్నాడు అనమాట. ఇటు నుంచి ఇటు మొత్తం సర్కిల్ లాగా తిరుగుతూ ఉన్నాడు. అందుకే వాటిని వెళ్ళి మాటి మాటికి చూసేసి వస్తున్నాను. అండ్ చెప్పాను కదా, నేను లంచ్ చేసేసాను. ఇక్కడ మీకు నేను వెయిట్ లాస్ కోసం ఒక టిప్ లాంటిది చెప్తాను. అంటే మరి పెద్ద టిప్ ఏం కాదు. సో మనం ఎప్పుడు కానీ హంగ్రీగా ఉన్నప్పుడు ఫుల్ హంగ్రీ ఆకలి వేసేదాకా తినకూడదు. అట్లాంటి ఇట్లాంటి డైట్ కాన్షియస్నెస్ పెట్టుకోకుండా ఎలా ఉండాలంటే కొంచెం ఆకలి ఇంకో 1 అవర్లో మనకు ఫుడ్ టైమింగ్ అవుతుంది ఇక, అంటే మనకు ఆకలి స్టార్ట్ అవుతుంది అని తెలుస్తుంది కదా కడుపులో, అప్పుడే తినేసి అప్పుడు మంచిగా ఒక ఫుల్ స్టమక్ నిండా వాటర్ తాగేసి అన్నం తిన్నామనుకోండి, ఏం తినాలనుకుంటున్నాం అన్నం అయితే అన్నం, చపాతీ అయితే చపాతీ, అది తిన్నారనుకోండి మనకు కడుపులో ఎక్కువ హెవీగా పట్టదనమాట. అదే మనం ఫుల్గా హెవీగా ఆకలి వేసేంత వరకు వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి తిన్నామనుకోండి, అప్పుడు మనం ఎంత తింటున్నాము అనేది కాన్సన్ట్రేషన్ అనేది ఉండదనమాట. సో అట్లాంటప్పుడు ఫుల్ ఎక్కువ తినేస్తాము. అందుకని మనకు ఆకలి వేసే ముందు మనకు తెలుస్తుంది కదా ఆటోమేటిక్గా ఎలాగో. సో అట్లాంటంటే అప్పుడే తినేసాం అనుకోండి. సో ఇప్పుడు మనం మామూలుగా లంచ్ టైం వచ్చేసి మనకు 1 కదా, సో 12:30కి 12కి ఆ టైంకి తిన్నామనుకోండి, మనం అంత హెవీగా తినలేము, కొంచెం మైల్డ్ తక్కువ తీసుకోవడానికి ట్రై చేస్తాం అనమాట. మళ్ళీ తర్వాత ఏమన్నా హంగ్రీ వేసింది అనిపించింది అనుకోండి, మనకి అన్నం తినడానికి ఇంట్రెస్ట్ రాదు. ఏదైనా ఫ్రూట్ లాంటిది, కీరా లాంటిది, ఇప్పుడు ఇంకా వాటర్ మెలన్, కీరా ఈ సమ్మర్లో బాగుంటుంది కదా. అండ్ వెయిట్ లాస్ అవ్వడానికి మనకు బెస్ట్ సీజన్ ఏది అంటే అది సమ్మర్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే స్వెట్టింగ్ అనేది ఎక్కువ ఉంటుంది, మన బాడీ మీద ఇంపాక్ట్ అనేది ఈ సమ్మర్లోనే కనిపిస్తుంది అనమాట.
మనం ఎంత ట్యాన్ పడతామో అంత వెయిట్ లాస్ కూడా చాలా బాగా జరుగుతుంది ఇక సమ్మర్లో అయితే. సో ఇది ఒక టిప్ నా తరపు నుంచి అనుకోండి, మీరు ఫాలో అయితే చూడండి, ఒకసారి ఫాలో అయ్యి చూడండి ఎవరైనా చూస్తున్నట్టయితే మన ఛానల్ని. సో చాలా బాగా వర్కౌట్ అవుతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ సగ్గు బియ్యంతో చిన్న డెజర్ట్ లాగా చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. దీన్ని షార్ట్ వీడియో చేశాను అనమాట డీటెయిల్గా. అది ఒకసారి మన షార్ట్ వీడియోస్లో చెక్ చేయండి, మీకు కంపల్సరీగా అవైలబుల్ ఉంటుంది. చాలా బాగా వచ్చింది టేస్ట్. సో నేను పెద్దోడు రాకముందే చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అండ్ లంచ్ కోసం వాడికి ఇక లంచ్ చేసిన తర్వాత అవన్నీ చూసారా, సింక్ నిండా అంట్లే అన్నమాట. కర్రీ చేస్తే మిక్సీ పట్టేసాం కదా, సో మిక్సీ జార్తో యూజ్ చేసామనుకోండి మనకి ఎంత అంట్లు పడతాయంటే అంత అంట్లు పడతాయి, ఫుల్గా ఉన్నాయన్నమాట. సో అవన్నీ తోమేసి ఇక పడుకోబెడదామని వస్తే ఇక మా పిల్లలు మొత్తం ఆడుతున్నారనమాట. సో ఆ డెజర్ట్ ఇప్పుడు సర్వ్ చేసుకున్నాం అనమాట. 3:30 4 o'clock అవుతుంది. సో నేను ఎప్పుడు 4 o'clockకి మీకు పాలు తాగే వీడియో, టీ తాగే వీడియో చూపిస్తూ ఉంటాను కదా. సో దానికి బదులు ఆ టైంలో ఇప్పుడు ఆ డెజర్ట్ సర్వ్ చేశాను అనమాట. చాలా చాలా బాగుంది. అండ్ సగ్గు బియ్యం ఒంటికి చలవ చేస్తుంది కాబట్టి మనం తీసుకోవచ్చు అనమాట. అండ్ బెల్లం యూజ్ చేశాను, షుగర్ యూజ్ చేయలేదు, కొంచెం హెల్తీ వర్షన్లో ఉండాలి అన్నట్టు. మరీ ఎక్కువ స్వీట్ కూడా చేయలేదన్నమాట, ఎందుకంటే మా పెద్దోడు అంత పాలలో షుగర్ వేసుకొని తినే బాపతి కాదనమాట. అండ్ ఇక్కడ చూడండి, పాటలు రాగానే మా ఇద్దరు పిల్లలు ఇట్లాగే వెళ్ళిపోతారనమాట. మీ పిల్లలు కూడా ఇలాగే చేస్తారా? ఎవరైనా చేస్తే చెప్పండి. ఏమన్నా అంటే పాటలు రాగానే ఫస్ట్ మా చిన్నోడు వెళ్ళిపోతాడు. మా పెద్దోడు కన్నా మా చిన్నోడు మంచిగా మ్యూజిక్ సెన్స్ ఉందన్నమాట, మంచిగా స్టార్ట్ చేస్తాడు. వాడు వెళ్ళాక మా పెద్దోడు వెళ్ళి వెనకాల మళ్ళీ ఫాలో అవుతాడు అనమాట. ఫుల్ అస్సలు ఒకరు చేసిన దాని మింకెళ్ళి ఇంకొకరు ఎక్కువ చేయడానికి చూస్తాడు. మా పెద్దోడు మెల్లిగా మొదలెట్టి ఏదైనా పని ఉంటే దాన్ని చిన్నోడి కంట చెప్పేస్తాడు అనమాట. చూడండి, వాడి గురించి చెప్తున్నాను అని వాయిస్ ఓవర్ వాడి దగ్గర ఇస్తున్నాను, నవ్వుతున్నాడు. అండ్ గ్యాస్ అయిపోయిందనమాట. సో దానికోసం ఇంకా ఎంటీ ఉంది కదా, అదే ఇంట్లో ఎప్పుడైపోతుందా అని భయం వేస్తుంది. మళ్ళీ అది ఇంకా రాలేదు కొత్తది. సో దానికోసం వెయిట్ చేస్తున్నాము. అండ్ ఇక్కడ చూడండి మా వాడు ఎలా డ్యాన్స్ చేస్తున్నాడో. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈరోజు కరెంట్ బిల్ వచ్చిందనమాట. మాకు రేషన్ కార్డ్ లేదు కాబట్టి నో జీరో బిల్ అనమాట. అండ్ మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా హెవీ హార్డ్ వర్క్ అయిపోతుంది. వీడియోస్ షూట్ చేయడం అస్సలు కుదరట్లేదు, ఎందుకంటే అంతకుముందు నా వీడియోస్లో 12-13 మినిట్స్ వీడియో ఉంటే ఇప్పుడు జస్ట్ 5 minutes to 7 minutes లాగడానికే full కష్టం అయిపోతుంది అనమాట. అండ్ మీరు టిల్లు స్క్వేర్ మూవీ ఎవరైనా చూసారా? సో ఎలా ఉందో చెప్పండి. అండ్ ఇక్కడ డ్యాన్సులు చూడారా ఎలా చేస్తూనే ఉన్నారు. మీ పిల్లలు కూడా ఇలాగే చేస్తారా? మా ఊళ్ళో అయితే అస్సలు ఆగరన్నమాట. అస్సలు ఒక్కరిని ఆగపడితే ఇంకొకరు మొదలెడతా ఉంటారన్నమాట. అండ్ అది ఇంకా తిన్నారు కదా, సో కొంచెం ఎనర్జీ ఉంటుంది. మా చిన్నోడు పడుకున్నాడు కానీ నూన్ టైంలో మా పెద్దోడు మాత్రం ఎంత పడుకోబెడదామని ట్రై చేసినా అస్సలు అస్సలు పడుకోలేదన్నమాట. అండ్ వాడు మార్నింగ్ టైంలో పడుకోవడానికి ట్రై చేస్తాడు కానీ హాఫ్ డే స్కూల్స్ వల్ల ఏమంటే వాడికి కుదరట్లేదు పడుకోవడానికి.
సో 6కి అట్లా లేపాల్సి వస్తుంది. కొంచెం లేట్గా లేపినా పర్లేదు కానీ అంత క్రాంకీనెస్ చేస్తాడు కొంచెం లేట్గా లేపి. సో చూడండి, మాకు 55 యూనిట్సే కాలింది కానీ 213 బిల్ అది పోయేది కానీ జస్ట్ రేషన్ కార్డ్ లేదు అన్న దానివల్ల వెళ్ళిపోయిందనమాట మొత్తము. అండ్ ఇక్కడ పిల్లలకి రైస్ పెట్టేశాను. అండ్ నా కోసం వచ్చేసి ఇక్కడ దోశ వేసుకుంటున్నాను. మార్నింగ్ కొంచెం టమాటా చట్నీ ఉండే అండ్ మిల్ మేకర్ కర్రీ ఉంది కదా, సో దాంతో దోశ తినేసాను. వాళ్ళిద్దరిని పడుకోబెట్టేశాను. సో చూడండి, గ్యాస్ అంతా నాకు నైట్ టైంలో ఇట్లా క్లీన్ చేసి పెట్టుకుంటేనే మార్నింగ్ కొంచెం మంచిగా అనిపిస్తుంది, లేకపోతే డే మొత్తం డిస్టర్బెన్స్గా అయిపోయినట్టే అనిపిస్తుంది. అండ్ మా పెద్దోడు చూడండి ఇక్కడ, ఇంట్లో వెళ్ళి పడుకోరా తమ్ముడు దగ్గర అంటే, లేదు నువ్వు వచ్చి పడుకుంటేనే పడుకుంటాను అన్నట్టుగా నేను అంట్లు తోమేంత వరకు కూర్చొని చూస్తూనే ఉన్నాడు అనమాట. సో ఇది ఈరోజు వీడియో. మీకు నచ్చితే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.